శ్రీమాత్రే నమః. అమ్మవారి యొక్క నిజరూప దర్శన భాగ్యం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తప్ప ఇలాంటి దర్శనం దొరకదు. అలాగే వారాహి అమ్మవారి యొక్క అభిషేక మహాదర్శన భాగ్యము కూడా కలుగుతుంది. అమ్మవారి యొక్క బీజ మంత్రాన్ని ఇప్పుడు తెలియజేయబోతున్నాను. అంతకన్నా ముందుగా మీ జీవితంలో ఎదురయ్యేటువంటి ఎలాంటి సమస్యలకైనా సరే మాకు తెలిసిన గురువుగారు ఉండారండి. వారాహి ఉపాసకులు అరవై ఏళ్ల అనుభవం కలిగినటువంటి భవానీరాజు గారు హండ్రెడ్ పర్సెంట్ జ్యోతిష్యం చెబుతారన్నమాట. వారాహి అమ్మ అనుగ్రహంతో ఈ వారాహి ఉపాసకులు మీకున్నటువంటి ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, విదేశీయానం, సంతానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, చెడు దృష్టి, నరదృష్టి, నరఘోష, అన్నదమ్ముల సమస్యలు, తోడికోడళ్ల సమస్యలు, ఎవ్వరితో చెప్పుకోలేనటువంటి ఎలాంటి గుప్త సమస్యలకైనా సరే ఒక్క ఫోన్ కాల్తో సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి double eight nine seven double seven six four double four. నమ్మత నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. మన గురువుగారు వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి వశీకరణ అయినా కూడా చేయబడుతుంది. వివరాలు అనేవి గోప్యంగా ఉంచబడతాయి. అమ్మవారి యొక్క బీజాక్షర మంత్రం వచ్చేసి వార్తాళి, వార్తాళి మూల మంత్రం.